ప్రభుత్వం మూడు ఐదు సంవత్సరాలు అంటే ఒక సంవత్సరం దగ్గర దగ్గర అయిపోయింది అనుకోండి, మిగతా నాలుగు సంవత్సరాలు కూడా లాక్కుని వెళ్ళగలరా? ఎందుకంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు వాగుతున్నాడు. మరి అది ఎప్పటికైనా హృదయాన్ని తగిలితే, అది బాధ కలిగితే ఆ బాధ వేదన వేదన తెగతింపులకి దారితీస్తుంది. మరి ఇలాంటి సమయంలో ఈ కూటమి ఎంతవరకు ఉంటుంది అనే దానికి మేము చాలా జాగ్రత్తగా అనాలిసిస్ చేస్తే ఎవరు భయపడవలసిన పని లేదు. నీట్గా నాలుగు సంవత్సరాలు గడిచిపోతుంది, అంటే ఒక ఆరు నెలల ముందుగా ఇటు అట్లు. కానీ నెక్స్ట్ ప్రభుత్వం ఎవరి ఆధీనంలో వస్తుంది? పవన్ కళ్యాణ్ చీఫ్ మినిస్టర్గా ఉంటూ BJP అండతో. మరి తెలుగుదేశం తెలుగుదేశాన్ని వదిలేస్తారు, కలపరు. మరి ఇదే లాస్ట్ ఛాన్స్ చంద్రబాబుకి. చేసినా అంతే, చేయకపోయినా పోలవరం పూర్తి చేసినా పర్వాలేదు, చేయకపోయినా పర్వాలేదు.